నేనే పోయా, మంచి రోజు అన్నారు, టెంకాయ కొట్టా, మామూలుగా వెళ్ళిపోయా. టెంకాయ కొట్టాడు, ఇతను పార్టీ ఆఫీస్ కడుతున్నాడు. ఏందయ్యా ఇది? దేనికి పార్టీ ఆఫీసు? మామూలుగా కూర్చుంటే రారా నాకు జనం మా మిల్లు కాడికి? పార్టీ ఆఫీస్గా కావాలన్నా, పార్టీ ఆఫీస్ కావాలన్నా నేను రూరల్ ఇన్ఛార్జ్ అయ్యా. టౌన్లో నా జనానికి మా ఏసీ సెంటర్లో బ్రహ్మాండమైన ఆఫీసు, చారిత్రాత్మకమైన ఆఫీసు ఉంది. కూర్చుంటే ఎవడన్నా ఆపగలడా నన్ను? రూరల్లో మేము ఆఫీసు పెట్టుకోవాలంటే అది కూడా తయారైపోయింది, వచ్చే నెలలో చేరతా. కాకపోతే చీడపీడల దృష్టి దాన్ని బట్టి దిష్టి తగలుతుందని గమనం ఎడంగా పెట్టా. అందుకనే మేము ఈరోజు ఒక మాట చెప్పదలుచుకున్నాం. మా ఉన్న ఆస్తులు మా తండ్రి కాలం నుంచి అరగదీసుకుంటా వచ్చిన వాళ్ళమే తప్ప కొత్తగా మేము సంపాదించుకున్నదైతే మాత్రం ఏమీ లేదండి. మీకు ఆధార్ కార్డు ఇస్తాను, మా ఆధార్ కార్డు మీద పెట్టి కొడితే మా ఆస్తి వివరాలు తెలుస్తాయి. ముఖ్యంగా Vijaya, Y S R C P leader, Nellore rural incharge. ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి వెళ్ళారో వాడి తోలు తీసేదానికి తయారై వచ్చినటువంటి వ్యక్తిని నేను, వైఎస్ఆర్సిపి నాయకుడిని, నేను రూరల్ ఇన్ఛార్జ్. చాలా గర్వంగా చెప్తానండి. కానీ దీనికి రైస్ మిల్లులకి ఆస్తులకి ఏం సంబంధం అయ్యా? అది మా ఇంటిది. మా అన్నలు చెప్పకుండా, మా ఇంట్లో వాళ్ళు, మా మిగతా అన్నదమ్ముళ్ళు ఒప్పుకోకుండా అసలు అక్కడ అవసరం ఏంటి నాకు? కనీసం ఇది అడగాలి కదా. ఎవడో పనికిమాలినాడు, పనికిమాలిన ఏదో ఒకటి చెప్తే వైఎస్ఆర్సీపీ కాబట్టి, మనం తెలుగుదేశం అధికారంలో ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ మీద, ఆ విజయ్ కుమార్ రెడ్డి మీద అంత బుర్ర జల్లేస్తే భలే ఉంటుందని ఈ ఆలోచన చేయటం విజ్ఞత కలిగినటువంటి పాత్రికేయులు, నేను బాగా తెలిసినటువంటి వాళ్ళు. ఎంత ఇబ్బందికరంగా బాధాకరంగా అనిపించింది. ఇబ్బంది కాదండి, బాధగా అనిపించింది. పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు ఒకే ప్రాంతంలో ఒకే స్థానంలో ఒకరు ఉంటే అది ఆ రైట్స్ వస్తాయని అనేటటువంటి చట్టమే నిజమైనప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు అధికారికంగా గవర్నమెంట్ ఆమోదంతో రైస్ మిల్లు అన్నీ అక్కడ పెట్టి కరెంటు బిల్లులు కడతా, ట్యాక్సులు కడతా, ఇన్కమ్ ట్యాక్సులు కడతా ఉన్నటువంటి ఆ స్థలానికి మా కుటుంబానికి రైట్స్ లేవా అని అడుగుతున్నాను. కాగితాలు బళ్ళ ఏమైనా చూపించను, అయినా కూడా సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అడగండి మీరు ముత్తుకూరు దాకా అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ అడగొచ్చండి.
ఎందుకంటే పెద్దలు మా కుటుంబంలో రాజకీయాల్లో ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు కాబట్టి ఏకిరిపోకిరితనంగానో బాధ్యతారాహితంగానో ఎవరినో విమర్శించడానికో నేను ఈ మీటింగ్ పెట్టలేదయ్యా. వాస్తవం చెప్పడానికే పెట్టాను. ఎవడైనా సరే ఆ పనికిమాలోడు ఏలెత్తి చూపించింది నా తండ్రి గారి అస్తిత్వాన్ని అండి, ఆనం వెంకటరెడ్డి గారి అస్తిత్వాన్ని. ఆయన ఆస్తి అది బిడ్డలకిచ్చాడు. ఏ రోజన్నా ఆనం వెంకటరెడ్డి గారు కబ్జా అన్న మాట చెయ్యగా ఎవరన్నా ఇనుండారయ్యా? నేర్పిలేదండి, మాకు నేర్పిలేదు, మాకు అవసరం కూడా లేదు. టౌన్లో అందరూ పెద్దలు బంగళాలు కట్టుకుంటుంటే నా పల్లెటూరులో నా పొలంలో కట్టుకున్నానే వచ్చి మా సర్పంచ్ మా ఊరిది అలవాటు పడిపోయామని ఈ ఆలోచనలతో ఉండేవాళ్ళం మేము. వేల కోట్లు వందల కోట్లు పెట్టి కట్టాలని అనుకోలే. ఆఖరికి స్కూటర్కి పెట్రోల్కి డబ్బులు లేకుండా ఈదుల్లో అటు ఇటు తిరిగే వాళ్ళు కూడా వందల కోట్లు సంపాదించేసిన ఈ రోజుల్లో ఎక్కడున్నాయండి? ఎక్కడున్నాం మేము? ఎవరిని గురించి మాట్లాడదలుచుకున్నారు? కబ్జా. రాధామాధవి డాక్టర్ గల్ అని కొట్టుకుంది ఆ తల్లి. చీరతో పాటు లాగేసి అంతా అడ్డ తీసుకొని లబ లబ కొట్టుకుంది. ఎవరైనా మమ్మల్ని కబ్జాని మాట్లాడేది మీరా? ఎందుకు మాట్లాడుతున్నారు మమ్మల్ని? ఎవరు కబ్జాదారులు, ఎవరు అక్రమంగా సంపాదించిన వాళ్ళు లోకంకి తెలియదా? వచ్చిన ప్రతి ఒక్క అధికారి తల ఇట్ట పట్టుకొని నిలబడ్డారండి అక్కడ. మా కర్మకి ఇలా రాపిడి తట్టుకోలేక వచ్చినామండి ఇక్కడ దాకా. ఎందుకంటే సింపుల్ లాజిక్, డెబ్బై ఐదు సంవత్సరాలు ఒకే పేరు మీద అక్కడ వ్యాపార లావాదేవీలు జరిగే ఆస్తి షెడ్యూల్తో పాటు ఉంటే ఇది కబ్జానమంటే ఆ గవర్నమెంట్ ఆఫీసర్ కూడా సిగ్గుగా ఉండింది. కారణం ఏంటంటేనయ్యా, బురద పందిలో తిరిగి ఆ పంది ఎదురొచ్చిందనుకో పక్కన తప్పుకుంటామండి, లేదనుకో అది ఇదిలిస్తుంది, అదంతా పైన పడుతుంది. ఈ కర్మ దేనికి రాని అటు పక్కన దాన్ని వెనకనో పోయి నిలబడతారు. అది ఎదరగొట్టకుండా వెళ్ళిపోయిందిలే మన మీద, అది ఎవరి మీద ఇదిలిందో వాడు కడుక్కుంటాడులే అని. అది అధికారుల పరిస్థితి. ఈరోజు అదే అధికారుల పరిస్థితి. మేము ఎవరు వాళ్ళని తప్పు పట్ల ఇరిగేషన్ సైట్లో బోర్డు పెట్టాల్సి వచ్చింది, ఇంతవరకు లేదు బోర్డు, ఇప్పుడు ఎందుకు కావాల్సి వచ్చింది దానికి? తమాషా ఏంటంటే అంటే వాడు పెట్టింది ఇరిగేషన్లోనే. ఆ ఇరిగేషన్ స్థలం రైస్ మిల్లులో పెట్టలా, అతను ఇరిగేషన్ స్థలంలో పెట్టాడు కాబట్టి మేము ఏం అభ్యంతరం చెప్పలా. కానీ ఆ వీడియోలు ఆ సిస్టమ్ ఎట్టుందంటే ఇరిగేషన్ స్థలాన్ని మేము ఆక్రమించినట్టుగా ఫోటోలు వచ్చాయి. ఇప్పుడు పోయి అయినా మీరు చూడొచ్చు, ఎందుకంటే ఆర్డీఓ గారిని స్వయంగా మా వాళ్ళు లోపలికి తీసుకెళ్లారు. సార్ ఇదిగోండి పాత గోడలు, ఇప్పటికే అవి ఒక రకమైన ఇటుకలు, పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏళ్ళు కట్టిన ఆ ఇటుకలు ఎంతో సన్నంగా ఎంత పొడుగున ఉంటాయి. ఇవ్వండి తెల్ల సున్నం. ఈరోజు అన్యాక్రాంతం అవుతుందేమోనని చెప్పి అదే మిల్లు మీద కాంపౌండ్ వాల్ ఫిక్స్ చేసి కాంపౌండ్ వాల్ చేసి ఆ స్థలాన్ని భద్రం చేయమంటే మా రాళ్ల మీదనే మేము కడతా ఉన్నాం, మీరు కావాలంటే రెండు నిమిషాలు ఉండండి లోడు చూపిస్తామని చెప్పాం. అంత దూరం ఆయన నిలవలా. వద్దయ్యా మీ కాడేమన్నా డాక్యుమెంట్స్ ఉన్నాయి తీసుకురండి చూస్తాను. ఈరోజు నేను రామనారాయణ రెడ్డి గారిని మాట్లాడమను, జయకుమార్ రెడ్డి గారిని మాట్లాడమను, నేను ఎవరిని పిలవలా, అవసరంలా, మా అన్న రావాల్సిన అవసరంలా. ఇది అతను టీడీపీ కావచ్చు ఏమన్నా కానీ నాకు అనవసరం. నా ఇంటి పెద్ద వచ్చి నేను నిజాయితీగా ఉన్నానని చెప్పుకునేదానికి తమ్ముడు మేం దేనికి రా నాయన, అవసరమే లేదు. అతను నిజాయితీగా మాది డెబ్బై ఐదు సంవత్సరాల రైస్ మిల్లు మాది, సాక్ష్యాధారాలతో పాటు మాకున్నాయి. కాబట్టి ఎవరైనా సరే ఇంత తెలిసిన తర్వాత కూడా ఇంకా మా మీద బురద అనేటటువంటి ఆలోచన వస్తే బురద కడుక్కోవడానికి నేను సిద్ధం, ఇబ్బందిలా. ఈ వీడియో అందరినీ చూడండి, బిఆర్ నాయుడు గారితో సహా. ఎందుకంటే మా రాజేష్కి తెలియలా, ఏదో గబక్క చెప్పేసినట్టున్నాడు, ఇవన్నీ చూపిస్తాడు, నాకే నవ్వు వస్తుండింది. ఇదిగో కాలవా, ఇదిగో ఇది, నా కాడికి రా నేను చూపిస్తా. ఎక్కడ రోజుకి ముప్పై టిప్పర్లు వేసుకొని ఇసుక పొట్టేపాలెంలో దోసుకొని కుక్కలు తిన్నట్టు తింటున్నారు, తీస్తా రాయరా నాయనా, నీకు ఒప్పుకుంటే ఫోటోలు తీ. నరసింహకొండలో రెండు సార్లు నేను చైర్మన్ గా ఉంటే ఒక్క రాయి కదలలేదురా. పోయి చూడబోయా కొండ వెనక దా, నేనే తీసుకెళ్తా మిమ్మల్ని ఓ పూట. ఏ గతి పట్టించారా ఎర్రమట్టి దొంగలు చూడండి అక్కడ. మరి రాయండి అది, ఫోటోలు తీ రాజేష, వీడియో తీ, నేనున్నా కదా నీకు భయం దేనికి బా. ఎవరండి ఇది?
అపార్ట్మెంట్లు కడతా ఉంటే అపార్ట్మెంట్ కింద అని చెప్పి అపార్ట్మెంట్ కాడ నిలబడితే వాళ్ళ కట్టుకునే వాళ్ళ పైనుంచి తూనా కొడుకులు వచ్చిన డబ్బు పారేయండి వాళ్ళ దగ్గర ఊస్తూ ఉంటే ఆ ఊసేది నువ్వు తుడుచుకొని డబ్బు ఎత్తుకోపోయే మీరంటా మమ్మల్ని ఆనవాళ్ళని కబ్జాదారులు అనేది, మీరా అనేది మమ్మల్ని చెప్పండి నాకు సమాధానం. ఇది ఎకరాకి ఐదు లక్షలు ఎప్పుడూ ఇన్నది లేదు. ఇది వివేకానంద రెడ్డి టైంలో ఇల్లా, ఇంకొక టైంలో ఇల్లా. నుడా వాళ్ళని పంపిస్తా, కాలువలు పగల కొడతా, ఆస్తులు పాపం వాళ్ళు ఎవరో వాళ్ళ ఆస్తుల్ని పణంగా పెట్టి వాళ్ళ బిడ్డలకి డబ్బులు సంపాదించుకోవడానికి ఎర్రటెండలో వాళ్ళు నిలబడి వ్యాపారాలు చేస్తుంటే కుక్కలు తిన్నట్టు పోయి అక్కడ తిన్నది ఎవరండి? మేమా మీరా? రాయి రాజేష, ఇది రాయబాను నేనున్నాను, సాక్ష్యాలతో పాటు చూపిస్తా. చెరువుల్లో లేఅవుట్లు వేసుకొని సగం సగం పంచుకున్న ప్రభుత్వం ఎవరో మూడు నీకు ప్రతి వారం ఒకటి చూపిస్తాను, మిమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్తా. ఇంకా గమ్మున నా పాటికి నేనే ఇటు వచ్చి అటు పోయేవాడిని, గెలికినారు కాబట్టి అందరినీ కూడా నేనే తీసుకుపోతా. నారాయణ సార్ కూడా అయ్యా చెరువుల్లో మోసపోబాకండి అని చెప్పారు గతంలో, నేను అంతకు ముందే చెప్పున్నా, చూపిస్తా మీకు ఒక లేఅవుట్ సగం సగం బేసిస్లో ఉన్నట్టుంది అయ్యలకి, చూపిస్తా మీకు అది చూడండి. కొన్నోళ్ళు నాశనం కావటం తప్ప ఇంకేమిలా. ఎవరిని ఎవరు విమర్శిస్తారయ్యా చెప్పండి, ఇప్పుడు చెప్పండి. ఎవరు ఎవరిని విమర్శించదలుచుకున్నారు? మీరు విజయ్ కుమార్ రెడ్డిని విమర్శిస్తున్నారా, లేకపోతే రామనారాయణ రెడ్డి గారు మంత్రిగా ఉండరు, ఎంత తొందరగా అతను పక్కకు తప్పుకుంటే మనకేదో ఉపయోగం అని ఆయన్ని విమర్శిస్తున్నారో నాకు అర్థం కాల. మీరు మాట్లాడుతుండేది ఆనం కుటుంబాన్ని. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడైనా సరే గుండెల మీద చేసుకొని వచ్చేది కబ్జా అని చెప్పాలంటే చాలు చూస్తా. మీకు ఎంతెందుకయ్యా, Narayana sir V R college లెక్చరర్గా ఉన్నప్పుడు ఆయన కూడా ఎన్నోసార్లు మిల్లు కాడ ఆగాడయ్యా. అడగండి ఆయన్ని, ఆడ అసలు రైస్ మిల్లు ఉండిందా లేకపోతే ఉత్త ఖాళీ స్థలం అయితే ఇప్పుడు వైఎస్ఆర్ వాళ్ళు వెళ్ళిపోయినారా దాన్ని కబ్జా చేయడానికి? అడగండి, చెప్తాడు ఆయన, చెప్తాడు. ఏం అడుగుతామండి, ఎవరిని అడుగుతాము? ఎంత చిల్లర చేస్తాలు, ఎంత చిల్లర చేస్తాలు ఇవి.
ఇందుకే చెప్తున్నానండి, మేము ఈరోజు ఈ సమావేశం పెట్టింది మా ఇంటి పెద్దల మీద బురద చల్లేటటువంటి కార్యక్రమం చేస్తే ఎవరైనా సరే ఊరుకునేది లేదు, ఉపేక్షించేది లేదు. రాజకీయంగా ఉన్నవాళ్ళు రాజకీయంగా ఎదుర్కోండి. ఏం పనులు ఇవి? మా నాయన్నో మా తాతనో అని అంటే గమ్మునుండేదానికి మేమేమి ఆ పక్క ఈ పక్క నుంచో వచ్చి అట్టా ఇట్టా అడ్డాలు తిరుగుతా మా సొందుల్లోనే వచ్చిన వాళ్ళం కావయ్యా మేము. మాకు ఒక రివాజ్ ఉంది, మాకు ఒక పద్ధతి ఉంది. ఆస్తులు మాకు ముఖ్యం అని ఏ రోజు భావించాల మా ఇంట్లో. డబ్బు అవసరం అని ఏ రోజు భావించాల. అడుగుతాం మేము కూడా డబ్బు ఎప్పుడయ్యా ఏదైనా ఎలక్షన్ వస్తే అయ్యా మీరు ఎలక్షన్కి ఏదైనా ఎప్పుడు మేము డబ్బులు అడిగి పనులు చేయం. ఒకవేళ ఆదాయం అవసరమయ్యి ఎలక్షన్కి ఏదైనా కావాలంటే వాళ్ళు ఈ బుద్ధి అయితే తీసుకుంటాం, లేకపోతే ఇట్ట కాకుండా ఎకరాకి ఐదు లక్షలు ఆడ పెడితే పని, లేకపోతే ఇలా. లేదు ఎవరైనా మనుషుల చేత ఖాళీ స్థలాలన్నీ కబ్జాలు చేయిస్తూ వాటి అమ్మేయటం చెరి సగం. ఈ జరగలే మా కాడ, ఏ జరగవు కూడా. ఇదే మాది, ఇది ఆనం వెంకటరెడ్డి ఆస్తి. కబ్జా అంటే ఒప్పుకునే ప్రశ్నే లేదు. అధికారులందరికీ ఇవన్నీ తీసుకెళ్ళి ఇస్తున్నాను. ఇప్పటికైనా సరే ఏ పార్టీ అనేది లెక్కలో కాదండి. ఒక మనిషి వ్యక్తిత్వ హననమా లేకపోతే ఆ వ్యక్తిత్వాన్ని కాపాడుకునే దానికి వాడు చేసేటటువంటి ప్రయత్నమా, ఈ రెండే. అదే మా పోరాటం, ఇదే చేస్తాం మేము. ఈ రోజు కూడా మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా సరే తమాషా ఏంటంటే ఎక్కడో పోయేదయ్యా, ఒక వార్డు కార్పొరేటర్ ఉన్నాడు ఆయన, ఫస్ట్ తెలుగుదేశంలో ఉన్నాడు, ఒకసారి ఆయన అడగండి, తెలుగుదేశంలోనే ఉన్నాడు ఆయన. ఎవరైనా ఆయన ఇది ఏమంటారు, ఇది ఎవరిదని ఆయన చెప్పింది తీసుకోండి. లేదా ఆ పక్కనే కొంచెం తూర్పు పక్క రండి, ఫస్ట్ మేయర్ పులి శైలజమ్మ వాళ్ళు ఉన్నారు అక్కడనే కాపురం, మేయర్గా చేసింది కదా, ఆయన అడగండి. అసలు తమాషా ఏంటంటే మా వాడి పక్కన ఆ గుడ్డ చుట్టుకొని ఉంది కదా అసలు బానమ్మే, ఆమెకి తెలియని కథ ఏందబ్బా, అడగండి అడగండి మీరు. అసలు ఎవరిదమ్మా నా తల్లి ఇది ఎవరిదని అడుగో చెప్తుందయ్యా. ఎవరు ఇంత చండాలంగా ప్రవర్తించిన వాళ్ళు లేరు.